ప్రస్తుత కాలంలో మొబైల్, కంప్యూటర్, ల్యాప్టాప్ వాడకం తప్పనిసరైపోయింది. అయితే వీటిని ఎక్కువగా వినియోగించటం వలన చర్మ వ్యాధులు, వృద్ధాప్యం త్వరగా వస్తుందని నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా మొబైల్ ఎక్కువగా వాడేవారిలో చర్మ సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. దాదాపు రోజంతా మొబైల్ ఫోన్ వాడేవారి కళ్ళు మాత్రమే కాదు, చర్మం కూడా చాలా తీవ్రంగా దెబ్బతింటుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం మొబైల్ మాత్రమే కాదు, కంప్యూటర్, ల్యాప్టాప్ వంటి డిజిటల్ పరికరాల నుంచి వెలువడే కిరణాలు చర్మాన్ని దెబ్బతీస్తాయి. దీని వెనుక వీటి నుంచి వెలువడే బ్లూ లైట్ పాత్ర కీలకం. ఈ కాంతి చర్మంలోని ప్రోటీన్లు, కొలాజెన్, ఫైబర్లను నాశనం చేస్తుంది. చర్మంలో మెలనిన్ ఉత్పత్తిని పెంచుతుంది. ఫలితంగా రకరకాల చర్మ సమస్యలు తలెత్తుతాయి. మొబైల్ లేదా ల్యాప్టాప్ స్క్రీన్ను 4 గంటలు లేదా అంతకంటే ఎక్కువసేపు నిరంతరం వాడితే మెలనిన్ స్రావాల పరిమాణం పెరుగుతుంది. ఫలితంగా చిన్న వయసులోనే చర్మం డల్గా మారుతుంది. ముఖంపై నల్లమచ్చలు కనిపించవచ్చు. కళ్ళ కింద నల్లటి వలయాలు, ముడతల సంకేతాలు కూడా కనిపిస్తాయి. ఫలితంగా చిన్న వయసులోనే వృద్ధాప్యం, వయసు సంబంధిత గుర్తులు కనిపిస్తాయి. చిన్న వయసులో చర్మ వృద్ధాప్య సమస్య రాకుండా ఉండాలంటే స్క్రీన్ టైం లేదా మొబైల్స్, ల్యాప్టాప్ల వాడకాన్ని తగ్గించాలి. కానీ సమస్య ఏంటంటే వృత్తిపరమైన కారణాల వల్ల దాదాపు సగం రోజు ల్యాప్టాప్ ముందు గడపాల్సి ఉంటుంది. ఈ సమస్యను వదిలించుకోవడానికి విటమిన్ సి, విటమిన్ ఇ కలిగిన లోషన్ లేదా సీరం ఉపయోగించవచ్చు. ఇది లోపల నుంచి చర్మానికి పోషణ ఇస్తుంది.